Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఈ మధ్య ప్రతి వీడియోలో చెప్తున్నట్లుగా డెబ్భై శాతం మంది నా ఛానల్ చూసేవాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, మీరు ఎటు చూస్తున్నారు కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకు మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. రెండో విషయం ఏంటంటే, కొంతమందికి నేను వీడియో పెట్టంగానే వీడియో రావటం లేదు సార్, మేము సబ్స్క్రైబ్ చేసుకున్నా అంటున్నారు. జనరల్గా వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్నాక మీరు పక్కనున్న గంట గుర్తుని నొక్కాల్సి ఉంటుంది. అట్లా గంట గుర్తుని నొక్కకపోయినా రాదు. ఒకవేళ మేము గంట గుర్తుని కూడా నొక్కాము సార్ అని ఎవరన్నా అనుకునేటట్టుంటే మీరు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు వీడియోలు నేను వీడియో పెట్టంగానే ఆటోమేటిక్గా వస్తాయి. అయితే చాలామందికి ఈరోజు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్, నిన్న అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్ కేసు మీద డిఓటి వేసిన అపీల్ ఏమైంది అని. యాక్చువల్గా పదమూడో తారీఖు కోర్టు ధిక్కార కేసును డిఓటి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఎదుర్కోవాల్సి ఉంది. ఈ పదమూడు ఎనిమిది లోపు ఢిల్లీ హైకోర్టు ఏదో ఒక విషయం ఆ కోర్టు ధిక్కార కేసుని కొట్టేయండి అని చెప్పి ఢిల్లీ వేసిన కేసుని పరిష్కారం చేయాలి, లేకపోతే పిటిషన్ యాక్సెప్ట్ చేయాలి అనే పద్ధతిలో డిఓటి ప్రయత్నించటం మీకు తెలుసు. నిజానికి మీరు రిటర్న్ ఆర్గ్యుమెంట్లు సబ్మిట్ చేయండి. ఒకటో తారీఖు ఈ కేసు విన ఢిల్లీ హైకోర్టులో వాదనలకు వచ్చినప్పుడు గౌరవ జడ్జిలు చెప్పింది ఏంటి అని అంటే, ఐదో తారీఖు లోపు మీరు రిటర్న్ సబ్మిట్ చేయండి. రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ మీరు ఏమేం వాదించదలుచుకున్నారో ఆ వాదనలు, వాటికి తగిన ఆధారాలు, ఆర్డర్స్ మీరు సప్లై చేయండి. మేము ఆరు ఏడు తారీఖుల్లో అవి అన్నీ పరిశీలిస్తాం. ఎనిమిదో తారీఖు మీ వాదనలు వింటాం. ఎనిమిదో తారీఖు వాదనలు విన్న తర్వాత మా నిర్ణయం ప్రకటిస్తాము అని చెప్పారు. ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఉండింది ఈ కేసు. సరే, మూడు నలభై ప్రాంతాల్లో వాదనలు వినటానికి వచ్చినప్పుడు డిఓటి లాయరు తన వాదనలు వినిపించారు. ఇందులో మూడు పార్ట్లుగా మనం దీన్ని చెప్పుకోవాల్సి ఉంది. ఒకటి, అసలు డిఓటి వాళ్ళు కానీ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు కానీ రిటర్న్ ఆర్గ్యుమెంట్లు మీరు ఇవ్వండి అన్నప్పుడు చేసిన వాదనలు ఏంటి అనేది ప్రధానమైన అంశం. అంటే వీళ్ళు తమ తమ వాదనలకి ఆధారంగా ఎటువంటి వాదనలు వినిపించాలని ఇన్ రైటింగ్ కోర్టుకి ఇచ్చారు.
పైగా మళ్ళీ డిఓటి వాళ్ళు ఇచ్చిన పేపర్ వీళ్ళు తీసుకోవాలి, పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదనలు డిఓటి వాళ్ళకి ఇవ్వాలి. అట్లా ఒకరికొకరు కాగితాలు ఎక్స్చేంజ్ చేసుకుని, ఆ కాగితాలు ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత రెండు రోజులు వాటిని పరిశీలించి దాని మీద ఆర్గ్యుమెంట్లు వినిపించాల్సి ఉంటుంది. డిఓటి ప్రధానంగా మనం అనుకున్నట్లుగానే, ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగానే మూడు నాలుగు ప్రధానమైన అంశాల మీద ఆధారపడి తమ ఆర్గ్యుమెంట్లు మొదట వినిపించింది. కోర్టు మన కేసు హీరింగ్కి రాగానే మొదట డిఓటి తరఫున లాయర్ తమ వాదనలు వినిపించారు. ఏంటి ఆయన వాదనలు వినిపించినప్పుడు ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పిచ్చింది. ఆ తీర్పులో ప్రధానంగా పెన్షన్ రివిజన్ చేయాల్సిందే, మీకున్న రూల్స్ ప్రకారం చెయ్యండి, ఆ రూల్స్ని అమలు చేస్తూనే మీరు పెన్షన్ రివిజన్ వాళ్ళకి ఏవైతే హామీ ఇచ్చారో అదే రోజు రిటైర్ అయిన సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి ఏవేవి ప్రయోజనాలు కలుగుతాయో అవే ప్రయోజనాలు కలుగుతాయి ఇస్తాము అని మీరు హామీ ఇచ్చారో ఆ హామీని పది వారాల లోపల అమలు చేయండి అని చెప్పి ఇచ్చిందో ఆ తీర్పు ఇతర మూడు కోర్టులు ఇచ్చిన బెంగళూరు క్యాట్ కానీ, ఎర్నాకుళం క్యాట్ కానీ, హైదరాబాద్ క్యాట్ కానీ ఇచ్చిన తీర్పులకి విరుద్ధంగా ఉంది. ఆ తీర్పులలోని అంశాలు క్రోడీకరించి న్యూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ గౌరవ న్యాయమూర్తి ఆ తీర్పుని పరిశీలించాల్సి ఉండింది. అది ఆ పరిశీలించకుండా ఇచ్చినట్లుగా మాకు తోస్తోంది, కాబట్టి ఆ పిటిషన్ను కొట్టేయండి అని చెప్పి ప్రధానమైన వాదన చెప్పారు. రెండో పాయింట్ ఆయన చెప్పింది ఏంటి, మేము రూల్ థర్టీ సెవెన్ ఏ వీళ్ళకి పెన్షనర్లకి చెప్పాము, వీళ్ళు రూల్ థర్టీ సెవెన్ ఏ ప్రకారం అయితే బిఎస్ఎన్ఎల్లోకి రావాలి, కంబైన్డ్ పెన్షన్ మీద పెన్షన్ ఇస్తానన్నాం కాబట్టి, ఐడిఏ పే స్కేల్స్ ఇస్తానన్నాం కాబట్టి, లేదు లేదు మీరు సిడిఏలోనే ఉండదలుచుకుంటే డిఓటీలో ఉండండి అని చెప్పాము. అయినా వీళ్ళు ఎక్కువ పే స్కేల్స్కి ఆశపడి థర్టీ సెవెన్ ఏ ప్రకారం కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ వస్తుంది కదా అని ఆశపడి వీళ్ళకు తెలిసిన వీళ్ళు వచ్చారు కాబట్టి ఐడిఏ మీద పెన్షన్ రివిజన్ అని వీళ్ళకి తెలుసు, మనం గవర్నమెంట్ హోదా కోల్పోతున్నామని వీళ్ళకి తెలుసు, కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ అని తెలుసు, కంట్రిబ్యూషన్ బిఎస్ఎన్ఎల్ కట్టాల్సి వస్తుంది అని తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు ఐడిఏకి ఆప్షన్ ఇచ్చారు. కాబట్టి ఐడిఏకి ఆప్షన్ ఇచ్చినప్పుడు వీళ్ళు దీన్ని కోరుకుని వచ్చారు అనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అని అన్నారు. ఇంకొక అంశం ఏం చెప్తున్నారు వాళ్ళు, థర్టీ సెవెన్ ఏలోని ఫోర్ ప్ర ఫోర్ రూల్ ఫోర్ ప్రకారం వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానప్పుడు ఒక హక్కుగా పెన్షన్ రివిజన్ ఎలా అడుగుతారు? మరో అంశం ఏంటి అని అంటే, మేము అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏమేమి ప్రయోజనాలు కలగజేస్తామో ఆ ప్రయోజనాలు కలగజేస్తామని హామీ ఇచ్చాం. ఆ హామీని మేము ఇప్పటికే నెరవేర్చాం. ఎందుకంటే ఆరో వేతన సవరణ సంఘం కానీ ఏడో వేతన సవరణ సంఘం కానీ ఇచ్చిన పెన్షనరీ బెనిఫిట్స్ ఏది కమ్యూటేషన్ కానీ గ్రాట్యుటీ కానీ ఇవన్నీ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, లీవ్ ఎన్కాష్మెంట్లు కానీ ఇటువంటివన్నీ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ ప్రయోజనాలు అయితే ఉన్నాయో అదే ప్రయోజనాలు వీళ్లకు కూడా అమలు చేయండి అని చెబుతూ ఉత్తర్వులు కూడా ఆల్రెడీ ఇచ్చాం. కాబట్టి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వలేదు అని అనటం కరెక్ట్ కాదు. పెన్షనరీ బెనిఫిట్స్ ఆల్రెడీ ఇచ్చాం. కానీ చివరి నెల జీతము వాళ్ళకి పెంచకుండా పెన్షన్ రివిజన్ ఎలా చేస్తారు? గతంలో మేము ఒకటి ఒకటి రెండు వేల ఏడులో ఇచ్చినప్పుడు కానీ వీళ్ళకి పెన్షన్ సవరణ చేసినప్పుడు అప్పటికి వర్కింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ వర్కింగ్ ఎంప్లాయీస్కి పే రివిజన్ అమలైంది. పే రివిజన్ అమలైన తర్వాత ఈ పెన్షనర్లకి పాత పెన్షనర్లకి పెన్షన్ అనామలీ ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతోనే మేము పెన్షన్ రివిజన్ చేశాం. పెన్షన్ రివిజన్ చెయ్యాలి అని రూల్స్లో ఎక్కడా లేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఒక పే కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఆ పే కమిషన్ రికమెండేషన్ల ప్రకారం వాళ్ళ స్కేల్స్ మారుస్తారు. ఆ స్కేల్స్ మారిచిన తర్వాత ఆ స్కేల్స్కు అనుగుణంగా పెన్షన్ రివిజన్ జరుగుతుంది. వీళ్ళకి సెకండ్ పిఆర్సీలో కానీ థర్డ్ పిఆర్సీలో కానీ పెన్షన్ రివిజన్ చేయమన్న స్పెసిఫిక్ రికమెండేషనే లేదు. ఎందుకు లేదు అని అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ వీళ్ళ పే స్కేల్స్ని డిసైడ్ చేస్తుంది. Department of public enterprises decide చేసిన స్కేల్స్ ప్రకారం మేము కూడా ఇంప్లిమెంట్ చేశాం. అయితే ఈ పే స్కేల్స్ రికమెండ్ చేయటానికో ఈ పే స్కేల్స్ అమలు చేయటానికి ఆ రెండో వేతన సవరణ సంఘమో మూడో వేతన సవరణ సంఘమో ప్రభుత్వ రంగ సంస్థలకి కొన్ని రూల్స్ ఏర్పాటు చేసింది. ఏంటి ఆ రూల్స్ అంటే లాభాలు ఉండాలి, మూడు సంవత్సరాలు ఉండాలి, ఇటువంటి కొన్ని కండిషన్లు పెట్టింది. ఆ కండిషన్లు ఫుల్ఫిల్ కానప్పుడు వాళ్ళకి పే రివిజన్ జరగదు. పే రివిజన్ జరగకపోతే చివరి నెల జీతం మారదు. చివరి నెల జీతం ఎప్పుడైతే మారుతుందో చివరి నెల జీతము ప్లస్ డిఏ కలిపితే ఎమాల్యుమెంట్ అవుతుంది. ఎమాల్యుమెంట్ మీద ఆధారపడి పెన్షనరీ బెనిఫిట్స్ ఉంటాయి. దాని మీద ఆధారపడి పెన్షన్ రివిజన్ జరుగుతుంది. వీళ్ళకి ఇవి జరగనప్పుడు పెన్షన్ రివిజన్ చేయమని వీళ్ళు ఎలా అడుగుతారు?
అని ఆర్గ్యుమెంట్స్ ఆయన వినిపించారు. అయితే మధ్యలో గౌరవ న్యాయమూర్తులు జోక్యం చేసుకుంటూ మీరు వీళ్ళు బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయినప్పుడు ఏమన్నా అబ్సార్బ్స్ కోసం ఫలానా ఫలానా ఇస్తామని హామీలు ఇచ్చారా? ఏం హామీలు ఇచ్చారు? వాళ్ళకి ఏం కండిషన్లు పెడతారు అడ్ పెట్టారు అడ్మిట్ కా వాళ్ళు బిఎస్ఎన్ఎల్లో చేరటానికి? అలాగే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలకి వీళ్ళకి ఒకే రకమైన రూల్స్ ఉన్నాయా, లేకపోతే వీళ్ళకి ఏమన్నా ప్రత్యేకమైన రూల్ ఉందా? అది కూడా మీరు చెప్పండి. ఇంకొక మాట కూడా మీరు అర్థం చెప్పాలి. ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ రూల్స్ అయితే వర్తిస్తాయో అదే రూల్స్ మీకు కూడా వర్తిస్తాయి అని మీరు చెప్పాము అని rule eight of thirty seven ఏలో చెప్పారు అంటున్నారు. అంటే అర్థం ఏంటి అని చెప్పిన తర్వాత పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు కండిషన్లు ఏమేమి పెట్టారు అంటే థర్టీ సెవెన్ ఏలో లేకపోతే ఫిఫ్టీన్ వన్ టూ థౌజండ్ టూలో ఇచ్చిన ఆప్షన్స్ లెటర్లో ఏమేమి లెటర్ కండిషన్లు పెట్టారు అనేది, గతంలో పెన్షన్ రివిజన్ చేస్తాము అని డివిటి ఏమేమి చెప్పింది అని, పద్నాలుగు ఒకటి రెండు వేల పదహారులో ఏం చెప్పింది అనేది చెప్పడానికి మన లాయర్లు ప్రయత్నం చేశారు. అయితే టోటల్గా జడ్జిలు, గౌరవ జడ్జిలు కామెంట్ చేస్తూ పదిహేడు వందల రూపాయల కోసం ఈ మొత్తం గొడవ జరుగుతున్నట్టుంది అని అన్నారు. మొదట్లో ఈ పదిహేడు వందలు ఏంటో నాకు అర్థం కాల. అయితే ఎవరినో ఒక ఆయనను అడిగితే ఆయన చెప్పారు ఏంటంటే బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల యొక్క కనీస పెన్షన్ మూడు వేల ఐదు వందలు, ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నాటికి డిఏ నూట పంతొమ్మిది పాయింట్ ఐదు, ఈ రెండు కలిపితే మూడు వేల ఐదు వందలు ప్లస్ నూట పంతొమ్మిది పాయింట్ ఐదు డిఏ కలిపితే ఏడు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళకి కనీస పెన్షన్ తొమ్మిది వేలు, వాళ్లకున్న డిఏ నాలుగు శాతం. ఈ నాలుగు శాతం డిఏని తొమ్మిది వేలని కలుపుకుంటే తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయలు వస్తుంది. ఈ తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయల్లో ఏడు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు బిఎస్ఎన్ఎల్లో ఉన్న కనీస పెన్షన్ తీసేస్తే పదహారు వందల డెబ్బై ఏడు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెన్షనర్కి ఎక్కువ వస్తుంది కనీస పెన్షన్ లెక్కేసుకున్నప్పుడు. ఈ పదిహేడు వందల రూపాయల చుట్టే కదా మీరు తిరుగుతుండేది అని సరదాగా జడ్జి కామెంట్ చేసినట్టున్నారు. ఇవి డిఓటి వాళ్ళు తరఫున వాళ్ళు వినిపించిన వాదనలు. ఈ వాదనల తర్వాత టైం సరిపోకపోవడంతో పన్నెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి కేసును వాయిదా వేశారు. ఆ రోజు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు తమ వాదనని వినిపిస్తారు. పదమూడో తారీఖు కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఉంది కాబట్టి దాదాపుగా పన్నెండో తారీఖు పిటిషన్ అడ్మిట్ అవుతుందా లేదా డిఓటి వేసిన పెన్షను అనేది తెలుస్తుంది. రిటర్న్ ఆర్గ్యుమెంట్స్లో పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఏం చెప్పారు, డిఓటి తరఫున లాయర్లు రిటర్న్గా ఇచ్చిన ఆర్గ్యుమెంట్లలో ఏం చెప్పారు అన్నది రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.